కృష్ణప్రసాద్ తల్లి శారద దగ్గరకు వచ్చి, అమ్మ శారద, నీ భర్త చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఇలా ఉండడం కరెక్ట్ కాదమ్మా. మీరాని అక్కడ విధవని చేశారు. ఇప్పుడు నువ్వు కూడా ఆ పసుపు కుంకుమలు తుడిచేసి విధవరాలిగా మారిపో అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద ఏడుస్తూ, అయ్యో అత్తయ్య, మీకు ఎలా చెప్పాలి అత్తయ్య, ఆయన బతికే ఉన్నారు, కానీ ఈ విషయం బయటకు తెలిస్తే ఆయన ప్రాణాలకే ప్రమాదం, అందుకే మీకెవరికీ కూడా నేను ఈ విషయాన్ని చెప్పలేను అని చెప్పి శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ శారద, నీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ మొగుడు పోయిన తర్వాత ఆడదాన్ని విధవరాల్ని చేయడం అనేది మన ఆచారం కదమ్మా. అందుకే నేను నీకు ఇంతలా చెప్తున్నాను. ఒకవేళ నువ్వు అలా మారకపోతే ఇంటికి అరిష్టం జరుగుతుంది, కీడు కలుగుతుంది, అందుకే వచ్చి కూర్చోమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ఇక శారద వద్దత్తయ్య అని ఏడుస్తూ ఉంటే, వాడు బతుకున్నప్పుడు నిన్ను ఎంతలా ప్రేమించాడో అటువంటిది నువ్వు చనిపోయిన తర్వాత వాడికి ఇస్తున్న గౌరవం ఇదేనా అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ఇకప్పుడు కొంతమంది ఆడవాళ్ళు బలవంతంగా శారదను లాక్కుపోయి అక్కడ కూర్చోబెడతారు. తల మీద నుండి నీళ్లు పోస్తూ శారద తాళిని బలవంతంగా తెంచేపోతూ ఉంటే పూర్ణి ఈ విషయం భూమికి చెప్తుంది. భూమి పరుగు పరుగున శారదను కాపాడడం కోసం అని చెప్పి వస్తూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య భూమికి ఎదురుపడతాడు. ఏంటి భూమి గారు, ఎక్కడికి అంత హడావిడిగా వెళ్తున్నారు అని అంటూ ఉంటే ఇకప్పుడు భూమి ఏం లేదులేండి అని చెప్పి సూర్యతో అంటూ ఉంటుంది. ఏంటి భూమి గారు, ఎందుకు నా మీద అంత సీరియస్గా ఉన్నారు? మీ మామయ్య గారి చావుకి నాకు నిజంగానే ఎటువంటి సంబంధం లేదు. తప్పు చేశానని జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుందని మీ మామయ్య సూసైడ్ చేసుకున్నారు అని అంటూ ఉంటే, దయచేసి ఇంకొకసారి మా మామయ్య నేరస్తుడని తప్పు చేశారని అలా మాట్లాడకండి. మా మామయ్య ఏ తప్పు చేయలేదు, చనిపోవాల్సిన అవసరం ఆయనకు లేదు. ఇదంతా కూడా ఖచ్చితంగా ఆ అపూర్వే చేసింది. ఇది కూడా ఆ అపూర్వ కుట్రే, నాకు తెలుసు. త్వరలోనే నిజ నిజాలు ఏంటో మీకు కూడా తెలుస్తాయి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి అలా సీరియస్గా సూర్యకు వార్నింగ్ ఇచ్చి ఆటోలో ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఇకప్పుడు సూర్య ఈ భూమి చెప్పినట్టుగా నిజంగానే ఆ అపూర్వ హస్తం ఇందులో ఉండుంటుందా? ఒకసారి ఆ రత్నానికి అపూర్వకు ఏదైనా కనెక్షన్ ఉందేమో ఎంక్వైరీ చేయాలి అనుకుని తనకు తెలిసిన వాళ్ళకు ఫోన్ చేసి ఆ రత్న కాల్ డేటాని పరిశీలించమని చెప్పాను కదా, ఆ రత్న ఎవరికి ఎక్కువసార్లు ఫోన్ చేసిందో మీరు కనుక్కున్నారా అని అంటూ ఉంటే, సార్ తన కాల్ లిస్ట్ అంతా కూడా వచ్చింది సార్. అపూర్వ గారికి ఆవిడ రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉన్నారు.
అప్పుడప్పుడు మీట్ అయ్యారు కూడా. సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళు మీట్ అయినట్టుగా రికార్డ్ అయింది అని చెప్పి సూర్య ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఇక దాంతో సూర్య, మీరు చెప్పేది నిజమా, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అపూర్వ గురించి పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు భూమి ఆటోలో ఇంటికి వచ్చేసరికి శారదను విధవరాల్ని చేస్తూ ఉండగా గగన్ అక్కడున్న ఆడవాళ్ళని అడ్డుకుంటాడు. శారద ఏడుస్తూ వాళ్ళకి దండం పెడుతూ ఉంటే, ఏం చేస్తున్నారు మీరు, స్టాప్ it అంటూ గగన్ గట్టిగా అరుస్తాడు. రే గగన్, మీ నాన్న చనిపోయాడు కదరా, అందుకే మన ఆచారం ప్రకారం మీ అమ్మకు పసుపు కుంకుమలు తీసేస్తున్నారు అని అంటూ ఉంటే, చనిపోయింది నీ కొడుకు, నా తండ్రి కాదు. పాతికేళ్ల క్రితం ఎప్పుడైతే మమ్మల్ని వదిలేసి డబ్బు కోసం వేరే ఆడదాన్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడో అప్పుడే మా నాన్న చచ్చిపోయాడు. మాకు ఎటువంటి సంబంధం లేని నీ కొడుకు చనిపోయినంత మాత్రాన మా అమ్మకు విధవరాలు అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకెప్పుడు కూడా మా అమ్మ మెడలో ఉన్న ఆ తాళిని తెంచాలని ప్రయత్నించొద్దు. ఎవరు మా అమ్మకు ఇష్టం లేని పని చేసినా కూడా నేను ఊరుకోను. మర్యాదగా ఇక్కడ నుండి బయటకు నడవండి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, రే గగన్ అలా కాదురా, ఇలా ఉండడం మంచిది కాదు. నేను నీ నానమ్మను, నీ నానమ్మననే హక్కుతో చెప్తున్నాను అని కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ఓ హక్కుతో చెప్తున్నావా? మరి పాతికేళ్ల క్రితం నీ కొడుకు భార్యని ఇద్దరు పిల్లల్ని వదిలేసి వేరే ఆడదాని మెడలో తాళి కట్టి మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు. మరి అప్పుడేమైంది నీ హక్కు? అదే హక్కుతో నీ కొడుక్కి అలా చేయడం తప్పు అని బుద్ధి చెప్పి ఉండాల్సింది కదా అని చెప్పి గగన్ తన నానమ్మను కూడా ఎదిరిస్తూ ఉంటాడు. చూడు నానమ్మ, మా అమ్మను బాధ పెట్టే పనైతే ఇలా చెప్తున్నందుకు సారీ, నువ్వు కూడా ఇంకెప్పుడు మా ఇంటి గడప తొక్కాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ దండం పెడుతూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ తల్లి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. శారద నాన్న గగన్ అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అమ్మ బాధపడకమ్మా, నీకు ఇష్టం లేని పని ఎవరు చేసినా సరే నేను అస్సలు ఊరుకోను, వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత శారద ఒడిలో గగన్ పడుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మ ఆ కృష్ణప్రసాద్ మనల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావో నేను అర్థం చేసుకోగలను. నేనుండగా ఎవరూ కూడా నిన్ను బాధ పెట్టలేరు.
ఈ ప్రపంచంలో నాకంటూ ఉన్నది నువ్వొక్కదానివే అమ్మా అని చెప్పి గగన్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అలా గగన్ శారదను కాపాడడం భూమి కళ్ళార చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ని గట్టిగా హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి thank you బావా అని చెప్పి అంటూ ఉంటే ఏమైంది భూమికి, ఎందుకు విందు విందుగా ప్రవర్తిస్తుందని చెప్పి గగన్ అనుకుంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గగన్ ఆఫీస్కి వెళ్ళిపోగానే భూమికి హాస్పిటల్ నుండి ఫోన్ వస్తుంది. కృష్ణప్రసాద్ గారు స్పృహలోకి వచ్చారు అని డాక్టర్ అనగానే Bhoomi thank you doctor, thank you so much, ఇప్పుడే మేము వస్తున్నామని చెప్పి శారదతో అత్తయ్య మనం అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, మామయ్యకి స్పృహ వచ్చిందంట, డాక్టర్ ఫోన్ చేశారు అని అంటూ ఉంటే అమ్మ భూమి నువ్వు చెప్పేది నిజమా, ఎప్పుడెప్పుడు మీ మామయ్యని చూద్దామా అని నాకు ఎంతో ఆశగా ఉంది, వెళ్దాం పదమ్మా అని చెప్పి శారదా భూమి ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక అక్కడ కృష్ణప్రసాద్ శారదను భూమిని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మ భూమి, మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తానని ప్రాణాలతో ఉంటానని అస్సలు అనుకోలేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అసలు ఏం జరిగింది మామయ్య, ఎవరు మిమ్మల్ని షూట్ చేసింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర తనను షూట్ చేశాడని, అపూర్వని తను చంపబోయాడని మొత్తం కూడా భూమికి శారదకు కృష్ణప్రసాద్ చెప్పేస్తాడు. జరిగిందంతా విన్న తర్వాత భూమి శారద ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మిమ్మల్ని షూట్ చేయాలనుకుంది నాన్ననా అని చెప్పి మామయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు బతికున్నారనే నిజం ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా ఆ అపూర్వకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. ఆ అపూర్వ గురించి నిజాలన్నీ కూడా బయట పెట్టిన తర్వాత అప్పుడు మీ గురించి మీరు బతికున్నారనే విషయం అందరికీ చెప్పేద్దామని భూమి అంటూ ఉంటుంది. అలాగే అమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అమ్మ భూమి, మీ మామయ్యని డిశ్చార్జ్ చేస్తానని డాక్టర్ అంటున్నారు, మీ మామయ్యని ఎక్కడ ఉంచితే సేఫ్గా ఉంటారో అని అంటూ ఉంటే అక్కడో ఇక్కడో ఎందుకు అత్తయ్య, మన ఇంటికే తీసుకువెళ్దామని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద మన ఇంటికా, గగన్కి ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి అంటూ ఉంటే పర్వాలేదు అత్తయ్య, బావకు తెలియకుండా మనం మేనేజ్ చేద్దాము, ఒకవేళ తెలిసినా కూడా జరిగిందంతా చెప్తే బావ అర్థం చేసుకుంటారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శారదా భూమి ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వస్తారు. ఇక అదే టైంకి గగన్ ఆఫీస్కి సంబంధించిన ఫైల్ ఏదో మర్చిపోవడంతో ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి కృష్ణప్రసాద్ని శారదా భూమి ఇద్దరు ఇంటికి రావడం చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ, అంటే నువ్వు బతికి ఉన్నావన్నమాట, బతికి ఉండి చనిపోయినట్టుగా నాటకం ఆడడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి గగన్ కేసు నుండి తప్పించుకోవడానికే కదా నువ్వు ఇంత పెద్ద నాటకం ఆడావని చెప్పి మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్ ఒక్కసారి నేను చెప్పేది వినురా, ఇందులో మీ నాన్న తప్పు ఏమీ లేదు, నిజంగానే ఆయన్ని చంపాలనుకున్నారు. ఆ అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కలిసి ఆయన్ని చంపడం కోసమని షూట్ చేసి లోయలోకి పడిపోయేలాగా చేశారు. నిజానికి ఆయన ఏ తప్పు చేయలేదో, ఆయన నిరపరాధి. ఆ అపూర్వ అన్యాయంగా ఆయన్ని ఇరికించింది. ఆ అపూర్వ శోభచంద్ర గారిని చంపుతున్న వీడియోని నా కళ్ళతో నేను చూశాను. ప్రస్తుతం భూమి ఆ కెమెరాని రిపేర్కి ఇచ్చింది. ఆ కెమెరా చూస్తే నీకు కూడా నిజ నిజాలు ఏంటో తెలుస్తాయి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మ ఈ కృష్ణప్రసాద్ని సేవ్ చేయడానికి నువ్వు అబద్ధం చెప్పట్లేదు కదా అని గగన్ అంటూ ఉంటే, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను గగన్, నేను చెప్పేది నిజం. నిజంగానే ఆయన ఏ తప్పు చేయలేదు. భూమి రిపేర్కి ఇచ్చిన ఆ కెమెరా వస్తే నీకు కూడా నిజ నిజాలు తెలుస్తాయని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కెమెరా షాప్ అతను భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మ మీ కెమెరా బాగైపోయింది అని వచ్చి తీసుకోండి అని చెప్పి ఫోన్ చేయడంతో thanks అన్నా అని చెప్పి, బావా పద బావా కెమెరా రిపేర్ అయిపోయిందట, ఇప్పుడే నీకు ఆ కెమెరాలో ఉన్న వీడియోని చూపిస్తాను అని చెప్పి భూమి గగన్ని కెమెరా రిపేర్ షాప్కి తీసుకొని వెళ్తుంది. ఇక అక్కడ కెమెరాని కలెక్ట్ చేసుకున్న తర్వాత చాలా thanks అన్న, మీరు నాకు చేసిన సాయం మామూలు సాయం కాదంటూ భూమి అతనికి దండం పెడుతూ డబ్బులు ఇచ్చేసి, బావా ఒక్కసారి ఈ కెమెరా నువ్వే చూడు బావా, ఇందులో ఉన్న వీడియో చూస్తే మా అమ్మను ఎవరు చంపారో నీకు కూడా తెలుస్తుంది అని భూమి ఆ వీడియోని గగన్కి చూపిస్తూ ఉంటుంది. ఇక అందులో అపూర్వ శోభచంద్రని అత్యంత దారుణంగా చంపడం చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.